ఊరు వెడల్పు, రోడ్లు వెడల్పు చేస్తామని సార్ ఊరు గ్రామంలో గ్రామ ప్రజలు అందరం కలిసి అనుకున్నాం. అనుకొని గ్రామ పెద్దలు ఓ నూట యాభై మంది మొత్తం మంది రోడ్డుకు వచ్చి ఆ గద్దెలు మూడు బీజేపీది, టీడీపీది, కాంగ్రెస్ మూడు గద్దెలు రోడ్డు మీద ఉన్నాయని బందుకు తీసేయగలిగినాయి. ఇంతే ఊరోళ్ళు అందరం అను ఊరోళ్ళందరి సమక్షంలోనే జరిగినాయి అవి.
చేసుకుందామని వెడల్పు చేసుకుంటే గద్దె అడ్డం అవుతుంది, స్కూల్ వాళ్ళు తిరుగుతలేవు, ఇబ్బంది అవుతుందని తీసేసినాము. దీంట్లో ఎవరి రాజకీయం లేదు, ఏ ఒత్తిడి లేదు. మేము రైతులం అందరం అనుకొని తీసేసినాము.
వెడల్పు కోసం చేయడం జరిగింది. అది గ్రామస్తులు అందరూ చేస్తేనే ఇట్లా ఇవాళ కూడా ఎమ్మెల్యే గారు వచ్చి ఇక ధర్నా చేసిండు. అది సీఎం తిట్టుడు, అది చేసుడు, ఇది చేసుడు, ఇది పార్టీ పరంగా కాదు. అది గ్రామస్తులు మొత్తం మంది సమక్షంలో తీసడం జరిగింది. సర్పంచ్ లేదు, ఎంపీటీసీ ఎవరు లేరు. కాబట్టి దీన్ని ఇలా జీవన్ రెడ్డి సార్ వచ్చి ఇక్కడ ధర్నా చేసుడు, సీఎం తిట్టుడు, అది చేసుడు, అది బాగా బాధాకరణం, అది నచ్చని కారణం. అది ఏదో ఉంటే గ్రామస్తులను అడిగి అడిగితే అది అది వేరు ఉంటుంది. జీవన్ రెడ్డి ధర్నా చేసుడు బాగా ధర్నా. మా ఊరల్లో ధర్నాలు ఎవ్వరు పాల్గొనలేదు. బయట బయట వాళ్ళు, జగిత్యాల వాళ్ళు తప్ప కానీ ఎవ్వరు మా ఊళ్ళో సహకరించి ఒక్క ఒక్క పెద్ద మనిషి కూడా వచ్చి మా ఊళ్ళో ధర్నాలో పాల్గొనలేదు. ఆ జీవన్ చేసుడు జీవన్ రెడ్డి సార్ వచ్చి చేసుడు బాగా దారుణకరణం. అది అట్లా అయితే మంచిగా ఉండదు.
తిప్పన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల కాంగ్రెస్ జెండా గద్దెను కూల్చివేయడం పై మన నేషనల్ హైవే సిక్స్టీ త్రీ పై కాంగ్రెస్ నాయకులు ధర్నా చేయడం జరిగింది. ఇవాళ అది ఎంత అవివేకం అంటే, ఒక రోడ్డు వెడల్పులో భాగంగా మాత్రమే, అంటే ఒక గ్రామ పంచాయతీ అభివృద్ధి పనిలో భాగంగా రోడ్డు వెడల్పులో భాగంగా మాత్రమే అడ్డు వచ్చినందుకు తొలగించడం జరిగింది. అది ఏ పార్టీకి సంబంధం లేదు. అనవసరంగా ఊర్లో ప్రజల మధ్యలో విద్వేషాలు పెట్టి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఇదివరకే మా వైస్ ఎంపీపీ గారు మా డాక్టర్ సంజయ్ కుమార్ గారి మీద ప్రోటోకాల్ గురించి మాట్లాడడం జరిగింది. ప్రోటోకాల్ తెలియకుండా మాట్లాడవద్దని వాళ్ళకి వాళ్ళకి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సర్పంచ్ చే కొబ్బరికాయ కొట్టించిన తర్వాతనే ఒక పెద్ద మనిషిగా మన సంజయ్ కుమార్ గారు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అది కూడా అంత ఇంగిత జ్ఞానం లేకుండా రాజకీయం చేస్తూ ఉన్నాడు ఇవాళ. అది మేము ఆయన అడుగుతా ఉన్నాం. ఇవాళ జగిత్యాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులను అందరినీ తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి ధర్నా చేయించడం ఎంత అవివేకం. నీకు దమ్ముంటే గోపాలరావుపేట ప్రజలను తీసుకొని రోడ్డు మీద పెట్టి నువ్వు రేపు ధర్నా చేయమని అడుగుతా ఉన్నాను. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టవద్దు. రెచ్చగొట్టి ఊరి ఊరి ప్రజల మధ్యలో స్నేహభావం కుదిర్చి మీకు దమ్ముంటే అది జెండా గద్దెను కూల్చివేయడం జరిగింది. ఎందుకు కూల్చివేసారని పెద్ద మనుషుల సమక్షంలో అడిగి జెండా గద్దెను మీరు కట్టించుకొని ఉంటే మాకు మర్యాదపూర్వకంగా ఉంటుండే. మీకు ఒకటే కోరుతా ఉన్నాము, అనవసరంగా ఊరి ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టద్దు. అనేకంగా రాజకీయాలకు తావివ్వకుండా ఏ పార్టీకి సంబంధం లేదు ఇక్కడ జెండా గద్ద కూల్చ గ్రామస్తులందరూ కలిసి ఏకమై ఆ జెండా గద్దెను కూల్చివేయడం జరిగిందని మీకు తెలియజేస్తా ఉన్నాను.
తిప్పన్నపేట గ్రామ పంచాయతీలో గోపాలరావుపేట గ్రామంలో సీసీ రోడ్ నిర్మాణంలో భాగంగా రోడ్డు కన్స్ట్రక్షన్ కొరకు రోడ్డు వైడనింగ్ చేస్తూ ఉంటే గ్రామస్తులందరూ రోడ్డుకు అడ్డంగా ఉన్న కాంగ్రెస్ గద్దెను గ్రామస్తులు ఏకగ్రీవంగా కూల్చివేయడం జరిగింది. అయితే ఈ జెండా గద్దెను కూల్చివేసేది ఏంటంటే ఒక కాంగ్రెస్ జెండా గద్దెనే కాకుండా ఇంతకుముందు టీడీపీ, టీఆర్ఎస్ మరియు బీజేపీ జెండా గద్దెలను కూడా ఇదే విధంగా రోడ్డుకు అడ్డంగా ఉండడం వల్ల ఆ రోడ్డు చాలా ఇరుగ్గా ఉండడం వలన కూల్చివేయడం జరిగింది. ఈ జెండా గద్దెలను కూల్చివేయడం వెనుక ఎలాంటి రాజకీయ కారణాలు లేవు. నిజంగా ఇంత పెద్ద సీనియర్ లీడర్ అయిన మన ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ఇంత చిన్న విషయాన్ని గ్రామస్తులు, ఇందులో ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తులు గ్రామస్తులు జెండా గద్దెను కూల్చివేస్తే ఈ రోజు ఉదయం తిప్పన్నపేట నేషనల్ హైవే మీద ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో ఒక్క గ్రామస్తుడు కూడా పాల్గొనలేదు. మరి ఒకవేళ ఇదేదన్నా రాజకీయ కారణాల వల్ల జరిగినట్టు ఉంటే ఖచ్చితంగా గ్రామస్తులు కూడా పాల్గొనేవారు. గ్రామస్తులే స్వయంగా జెండా గద్దెను తీసేసినప్పుడు ఇందులో రాజకీయాలకు తావులేదు. ఇంత సీనియర్ లీడర్ అయిన మన ఎమ్మెల్యే గారు ఈ రకంగా ఇంత చిన్నగా ఆలోచిస్తారని మేము అనుకోలేదు. ఏ రాజకీయ కారణాలు లేకున్నా కానీ ఇంత పెద్ద లీడర్ అయి ఉండి రోడ్డు మీద ధర్నా చేయడం మా గ్రామస్తుల ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి దయచేసి పోలీసు వారు కూడా ఎవరి మీద కేసులు పెట్టకుండా ఈ ఈ చిన్న సమస్యను పరిష్కరించాల్సిందిగా నేను పోలీస్ శాఖ వారిని కోరుతున్నాను. ఇది గ్రామ అభివృద్ధిలో భాగంగా చేసిన చర్యగా చూడాలి తప్పితే ఏ రాజకీయ దురుద్దేశాలతో చేసింది కాదు. గ్రామస్తులందరూ ఏకమై ఒకటే మాట మీద ఉండి చేయడం జరిగింది.